మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు నిర్వహించిన ఉపాధి హామీ పనులపై గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సామాజిక తనిఖీపై గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో గ్రామంలో చేపట్టిన ఉపాధి పనులను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D R T Vamsi, T A Gangaram, field assistant Pochaiah, panchayat కార్యదర్శి రాజు, మండల కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు అల్లి చందు, గ్రామ కమిటీ అధ్యక్షులు గొండా కృష్ణ, నాయకులు వెంకట్ గౌడ్, పోసన్న గారి రమేష్, వంజరి బాలరాజ్, సంబా శ్రీనివాస్, యాదయ్య, సాయాగౌడ్, పిఎస్ఎస్ డైరెక్టర్ రమేష్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సోక్పీటు, నాడెప్ కంపోస్టు, గొర్రెల షెడ్లు, బర్రెల షెడ్లు ప్రజెంట్ ఇస్తున్నాం. వాళ్ళ అవసరం ఉన్న వాళ్ళు ఉంటే పోచాకు చెప్పండి, నేను వస్తా, మిమ్మల్ని కలుస్తా. మీరు పేర్లు ఇస్తే నేను మీ ఇంటికే వస్తా. మీ ఊళ్ళోకి వచ్చి నేను కలిసి మీకు ఏమేమి కావాలో మీ డాక్యుమెంట్ తీసుకుంటా, మీకు శాంక్షన్ పెట్టినాక మీకు పే- పని చేపిస్తాను.
పట్టపాస్ జిరాక్స్ జిరాక్స్లు ఏమేమి?
జిరాక్స్లు అన్నిటికీ అవసరం ఉన్నాయి. గొర్రెల షెడ్డు, బర్రెల షెడ్డు, పొలం కాడ కడితే జిరాక్స్, అది పట్ట పాస్ జిరాక్స్ అవసరం. ఇంటి కాడ పక్క కట్టుకున్నాం అనుకో, అవసరం ఉండదు.
ఆ, పొలం కాడికే. పొలం కాడికి అనుకో.
ఆ, అట్లా కట్టుకుంటే పట్ట పాస్ జిరాక్స్ అవన్నీ చెప్తామన్నట్టు.
రుక్కమ్మ, ఇది చెప్పేది ఓ రుక్కమ్మ.